అంటే బెదిరిస్తున్నావా నువ్వు?
నువ్వు బెదిరిస్తున్నావా మరి?
మరి నువ్వు అట్నే మాట్లాడుతున్నావు బెదిరించినట్టుగా.
నువ్వే మాట్లాడుతున్నావు. మేము అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి తెచ్చినావా వండి పెట్టడానికంటే?
అరే అంటే నువ్వు ఏమంటా, వంట అయిపోయిందా?
వంట అయిపోయింది, అయిపోయింది, తినలే.
తిన్నావా నువ్వు? మరి నాకు కూడా అన్నం పెట్టు. ఏం కూర చేసినావు?
పప్పు పప్పు.
ఏంది పప్పా?
అవును.
ఇప్పుడు పప్పు ఏంది?
ఇప్పుడు వండకపోతే ఎప్పుడు వండుతారు?
ఏంటిది ఇవాళ ఏం వారం?
ఏం వారం నీకు తెలియదా?
ఆదివారం కదా.
ఆదివారమే.
మరి తెలియదా అంటే నీకు తెలియదా ఏంది?
నీకు తెలియనట్టు నాకెందుకు అడిగినావు మరి?
నాకు తెలుసు కాబట్టి అడిగినా కదా.
నీకు తెలిసినాక మరి మళ్ళీ నన్ను అడుగు.
అదే ఆదివారం కదా మరి, ఆదివారం పప్పు ఏంది మరి? ఆదివారం రోజు పప్పు ఏంది?
ఇంకేం వండుతారు?
ఇంకేం వండుతారంటే అందరూ ఏం వండుకుంటారు ఆదివారం?
ఏం వండుతారు అందరూ? ఎవరింట్లో ఉన్నది వాళ్ళు వండుకుంటారు. ఆదివారం ఏం వండుతారు?
ఎవరి ఇంట్లో వాళ్ళు కాదు వండుకునేది, షాప్లో ఉన్నది తెచ్చుకొని వండుకుంటారు. నువ్వేంది పప్పు చేపలో చికెనో మటనో ఏదో తెచ్చుకొని వండుకుంటారు.
చేపలా?
కానీ నువ్వు
మరి తేవకపోయినావు, మరి ఇక్కడ వచ్చి బాతకాలు మాట్లాడుతున్నావు వండటానికి.
ఏంటిది ఏం తేవాలి?
తేవకపోయినావు, ఆ చికెనో మటనో అంటున్నావుగా. నువ్వు తీసుకొచ్చి ఇచ్చినప్పుడేగా నేను వండేది.
నేను
మరి నేను ఎక్కడి నుండి తీసుకురావాలి?
షాప్ నుంచి.
నువ్వు పోయి తీసుకురాపో, నేను షాప్లో పోయి తీసుకొస్తానా?
అంటే నువ్వు పప్పు వండినావు ఎందుకు మరి?
పప్పు వండకపోతే ఇంకేం చేస్తారు? నువ్వు తెచ్చిన దాకా అట్లానే ఉంటావా మేము ఆకలితోనే?
అరే ఏంది ఆకలితుందంటే పప్పుతో తింటారా ఇప్పుడు?
ఆహా తినరు, పప్పుతో తింటారా? వాసన చూస్తారు.
అసలు చూస్తారా?
అవును.
నేను పొలంకి వెళ్ళిపోయి ఏమో వండింది అనుకున్నా నేను. నేను పొలంకి వెళ్ళిపోయి ఇప్పుడే వచ్చిన. నువ్వేంది పప్పు వండేసి పడేసిన వాడా?
ఇంకే
ఎవరు తింటాడు అది? కుక్క కూడా తినదు ఇప్పుడు.
ఇప్పుడు కుక్క కూడా తినదా? అబ్బో ఈ కాలం బాగా అవుతుందని ఇంకా కుక్కలాగా కుక్కలు కూడా తినాయి.
ఆదివారం కుక్కలు కూడా తినాయి, అందుకనే కరెంట్ పోయింది ఇప్పుడే.
అందుకనే పోతుంది మరి కరెంటు.
దిమాగ్ లేకుండా మాట్లాడతావు.
నువ్వు దిమా లెక్క లేకుండా తయారైనావు, అందుకనే కరెంటు పోయింది. నేను నేను చెప్పినందుకు కాదు కరెంటు పోయింది. ఇది ఏం కాలం అనుకున్నావు? కరువు కాలంలో ఉన్నాం మనం. ఇప్పుడు చికెన్ మటన్ తెచ్చుకునే స్థితిలో ఉన్నామా?
చికెన్
అరే పత్తి గింజలు పెట్టినాయి ఇరవై వేల అవి అటే పోయినాయి రా దేవుడా, వాన రావట్లేదు అని మేము చస్తా అంటే ఈయన గట్ట చికెన్ వండలేదా అనే చికెన్ తేలేదా అనే అంటాను.
అయితే ఉపాసం ఉండు మరి, తినకు, అన్నం తినకు.
నువ్వు ఉపాసం ఉండు, రోజు ఉంటానా? ఒక పూటనే తింటానా? నువ్వు కూడా ఒక పూట తినరాదు. నువ్వు ఎందుకు రెండు మూడు పూటలు తింటావు?
నాకేం అవసరం అని?
నీకేం అవసరం నువ్వు ఉండవు. నీకేం బాధనా? నీకేం గుండె ఉందా? నీకేం ఉందా?
నీకు అన్ని మాకేం లేదు, నీకైతే రెండు రెండు ఉన్నాయి కదా గుండెలు రెండు.
అన్నీ ఉన్నాయి నాకు, అందుకనే బాధపడకుండా అన్నం తినుకుంటా లే ఉంటానా నేనే.
నువ్వు అయితే నువ్వు బాధపడితే ఇక అన్ని మొలుతాయి, ఇక వర్షం పడుతుంది మొలుతాయి.
మరి అన్ని మొలుతాయి అంటే నేనేం చేయను? వర్షం రావాలని మొక్కుకుంటానా రోజు.
అరే ఈ అందరేమో చికెన్ మటన్ తెచ్చుకొని తింటా అంటే నువ్వేమో నాకేమో పప్పు వండి పెడుతున్నావు. ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం కాదు. నీ ఇంట్లోకి మీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి పెడుతున్నావు ఏంది? నే మరి నే
మా వాళ్ళ ఇంట్లో నుంచి నీకు తెచ్చి పెడతా.
నువ్వు చేస్తాను బాగా.
అంటే నేను సంపాదించింది నాకు పెట్టుడు నీకు బాగా కష్టమైంది.
నువ్వు సంపాదిస్తానా, ఇక మేము తెచ్చడానికి నీకు పెట్టడానికి మాకు కష్టం అవుతుంది. ఏం చేయాలి?
ఏం చేయాలి? వండి పెట్టాలి. ఏం చేయాలంటే వండి పెట్టాలి.
వండి పెట్టాలా? ఆహా, నీకు వండి పెడతా. ఇప్పుడు పప్పుతోనే అన్నం తింటావా తినవా? అది ఫస్ట్ చెప్పు. అంత లొల్లి చెయ్యకు.
అంటే
అంటే ఏంది అంటే
అంటే బెదిరిస్తున్నావా నువ్వు?
నువ్వు బెదిరిస్తున్నావా? మరి
మరి నువ్వు అట్నే మాట్లాడుతున్నావు బెదిరించినట్టుగా.
నువ్వే మాట్లాడుతున్నావు. మేము అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి తెచ్చినావా వండి పెట్టడానికంటే?
అరే అంటే నువ్వు నేనేం చెప్పినా, నువ్వు ఇవాళ ఆదివారం కదా, మరి చికెను మటను ఏదో, అంటే మటన్ అంటే మనం తెచ్చుకోగానే చికెన్ అయినా వండాలన్నా వండొద్దా నువ్వు?
నేను ఎక్కడి నుండి తీసుకురావాలి చికెన్?
పక్కనే కదా షాపు, పక్కనే కదా షాపు, పోయితే పోయి తెచ్చుకొని వండుకోనికి రాదా నీకు?
పక్కనే షాపా? ఆ తెచ్చుకొని వండడానికి వస్తుంది కానీ అక్కడ ఇవి ఇవ్వకపోతే ఇక్కడ నుండి తీసుకొస్తారు ఎందుకు?
ఎందుకు
మరి ఇచ్చిపోలేదు తీసుకురమ్మని. ఎందుకో పోయినావు అటు? నేను ఎక్కడి నుండి తెచ్చి వండుతాను పోయినావు?
నువ్వు ఎక్కడి నుంచి తెచ్చినావు వండినావు అంటే ఇంట్లో లేవా పైసలు?
మమ్మీ రెండు
ఉండే కదా.
ఎక్కడున్నాయి?
అంటే నేను నిన్న పని పోయి వచ్చినప్పుడు ఆడ పెట్టినా అదే పైసలు,
మమ్మీ
ఆడ పెడితే నాకేం తెలుసు మరి?
ఆ రెండు వందలు ఎంతో మూడు వందలు ఉండే, అది తెచ్చుకొని తెచ్చుకోపోయినావు.
ఆ రెండు వందలు మూడు వందలు ఇవాళ పోయినా ఇవాళ ఖర్చు చేయాలి కానీ ఒక రూపాయి మనకు సంపాదించలేదు,
వద్దు
అరే
బాగాలేదు.
మమ్మీ, మమ్మీ వద్దు మమ్మీ,
అంటే ఉపాసం అంటే వస్తాయనే పైసలు?
ఉపాసం అంటే వస్తాయా అంటే
వద్దు మమ్మీ.
వీళ్ళకు వీళ్ళకి సరిపోయడానికి ఉండాలా ఉండ ఉండొద్దా చెప్పు.
అంటే అంటే అట్నే తిన,
ఇప్పుడు ఇప్పుడు నువ్వు మూడు వందలు తీసుకొచ్చినా అన్నావు. ఇప్పుడు మూడు వందలకి నీకు బీరు మళ్ళా చికెన్ అన్ని తీసుకొని రావాలా?
నాకు బీర్ ఎందుకు, నేను చికెన్ ఏమన్నా నీకు?
మరి ఆ చికెన్ ఎందుకు మరి? బీరు లేనప్పుడు చికెన్ ఎందుకు చెప్పు? అవసరం లేదు, ఉన్న దాంట్లోనే సర్దుకొని తినాలి.
బా బీ అంటే బీ బీర్ ఉంటేనే చికెన్ ఉండాలి, చికెన్ ఉంటేనే బీర్ ఉండాలా?
ఆ
నువ్వు చెప్తున్నావు కదా బీర్ ఉంటే చికెన్ ఉండాలి, చికెన్ ఉండాలి. ఏ మనిషివే నువ్వు?
ఆహా, ఇప్పుడు చికెన్ తెచ్చినప్పుడు ఇంకేమైనా తేలేదా అని అడుగుతావు రిటర్న్. అందుకనే ముందు చెప్తానా, ఉన్న దాంట్లోనే సర్దుబాటుగా తినాలి, లేని దాని గురించి ఆలోచించకూడదు, ఉన్న దాంట్లోనే ఉండాలి.
నీకేమో నీకు అట్లా అర్థమవుతుంది అంతే.
నీకు అన్నం తేవాలా వద్దా చెప్పు ఫస్ట్.
నేను తినా పప్పుతోటి.
తినకపో. మమ్మీ నువ్వు అన్నం తింటావా? ముఖం కడుక్కున్నావా? పట్టు. ఆయన పప్పుతోని తినడట, ఆయనకు బిర్యానీ చికెన్ మటన్ తీసుకొచ్చి పెట్టాలట.
తినరు మీరే తినరు ఇక.
నువ్వు కూడా తినవా పప్పుతోని? అయితే ఇద్దరు పోయి ఆ చికెన్ షాప్ లో పోయి కూర్చోపోర్రి.
మేము కూర్చోవాలి చికెన్ షాప్లో పోయినా కూర్చోవాలి ఇక.
చేసుకుంటా.
నువ్వు తెచ్చి వండినావు, నువ్వు తెచ్చి పెట్టినావు అని ఇక చికెన్ షాప్లో పోయి తింటావు. ఏ మరి ఏం చేస్తావే?
నేను తెచ్చి వండాలి నీకు.
ఏం చెయ్యాలి? లేనప్పుడు ఏం చేస్తారు? నువ్వు తీసుకురాపో, తీసుకురాపో, ఇప్పటికీ వండి పెడతా పో, ఇప్పటికైనా వండి పెడతా.
నువ్వు వండి పెట్టడానికి లెక్కనే కనబడుతున్నావు.
ఎందుకు నేను మనిషి లెక్క కనబడతలేనా?
ఏమో నీకు తెలవాలి, అది
మరి వండి పెట్టలేదు దాని లెక్కనే కనబడదా అంటే నేను మనిషి లెక్క కనబడతలేనా?
కనబడతలేవు.
ఆ ఏమైంది మరి?
పశువు లెక్కున్నావు, బర్రె లెక్కున్నావు.
నువ్వు
మరి నేను అడుగుతలేనా? నేను మనిషి లెక్క కనబడతలేనా? నేను మనిషి నువ్వు అన్నావు కాబట్టి నేను అన్నా.
నువ్వు ఎట్లా అన్నావు మరి? ఇగో ఆయన దానికి కాని దానికి నా మీద లొల్లి చేయకు బావా.
అందానికి అందానికి కాదు.
నేనేమో నా బాధల్లో నేనున్నా, నువ్వు మొత్తం టెన్షన్ టెన్షన్ చెప్పకు.
నువ్వు ఓ నీకు ఉన్న బాధ ఓ పెద్దగా ఉంది, ఏ లోకం మీద లేని బాధ అంతా నీకే ఉన్నది. ఏ మళ్ళీ మాట్లాడినావు కానీ ఏ సోది పోకుండా ఏంది ఎక్కువ మాట్లాడేది?
బావా ఎక్కువ మాట్లాడకు.
ఏంది ఎక్కువ మాట్లాడేది ఏంది? నువ్వు బాగా ఏదో చేసినట్టే మాట్లాడుతున్నావుగా.
నువ్వేంటి పల్లీలు తింటానో? అవి చట్నీ కోసం అని తెచ్చుకున్నాం మేము.
నువ్వా ఏం చేస్తావు మరి?
అవును,
తింటాం. ఏం లేనప్పుడు అవే గతి అవుతుంది.
అవే కథ అవుతుందా? ఇంకా కారం నూరలే మంచిదాని అనుకో. పప్పు పప్పుతో సరిపెట్టినారా? ఇక పప్పుతో తిను.